నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది INDEPENDENT HOUSE అండి. తొంభై రెండు పాయింట్ జీరో నైన్ గజాలు, వంద గజాలను గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. రీసెంట్గా కంప్లీట్గా అయితే painting work, putty work, ceiling work అయితే చేసుకున్నారు. Basic model ceiling work. ఇదంతా ఇంటి ముందున్న వరండా మోడల్ అండి. ఇండిపెండెంట్ కాబట్టి ఎక్కువ స్పేసెస్కి అయితే మనకి కనిపిస్తుంది. హౌస్కి అయితే బోర్ ఉందండి, అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. వాటర్కి అయితే ఇబ్బంది ఉండదు. మెయిన్ డోర్ దగ్గర నుంచి ముందుకెళ్ళగానే ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ సైజ్ బాగుందని చెప్పొచ్చు. స్ట్రైట్గా మళ్ళీ ఆర్చ్ మోడల్ వచ్చి ఇంకొక పార్టీషన్ అయితే కనిపిస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ అండి, చక్కగా ఉన్నాయి. సీలింగ్ కూడా బేసిక్ మోడల్ అయితే చేశారు. లైటింగ్ సెటప్స్ అయితే పెట్టుకోనికి అవకాశం లేదు, కానీ చూడడానికి అయితే చక్కగా ఉంది. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సపరేట్గా వుడ్తో అయితే బాక్స్ మోడల్ అయితే ఏర్పాటు చేశారు. రైట్ సైడ్ వెంటిలేషన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. కిచెన్ సైజ్ బాగుందని చెప్పొచ్చు. ఎల్ షేప్లో అయితే కిచెన్ బాల్ వచ్చింది. ఎక్కువ స్పేస్ కూడా మధ్యలో కనిపిస్తుంది. సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. మంచి వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. కిచెన్ సైజ్ లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చండి. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. ఫోర్ బై సిక్స్ అయితే చాలా ఈజీగా పడుతుంది. సిక్స్ బై సిక్స్ చేస్తే కాస్త ఇబ్బంది అవుతుంది. ఈ చివరిలో అయితే మనకి సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. మంచి వెంటిలేషన్ అయితే వస్తుందండి. ఈ రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే హాల్లో మనకి కాస్త ముందుకి టీవీ నెట్ అయితే చక్కగా కనిపిస్తుందండి. మధ్యలో మనకి మంచి డిజైన్ ఆర్చ్ మోడల్ తీసుకున్నారు స్ట్రాంగ్గా. స్ట్రైట్గా అయితే మనకి టీవీ నెట్ ప్లేస్మెంట్ అయితే కనిపిస్తుంది. పైన కూడా సింపుల్ డిజైను సీలింగ్ మోడల్ తీసుకున్నారు. రైట్ సైడ్లో మనకి సందులోంచి పైకి వెళ్ళడానికి కూడా ఒక డోర్ పెట్టేసి ఉందండి. మెయిన్ డోర్ దగ్గర నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు వెరీ బిగ్ సైజులో ఉందని చెప్పొచ్చు. సీలింగ్ కూడా ఇందాక చెప్పినట్టుగా సింపుల్ డిజైను. డిజైన్ కోసం మాత్రం సీలింగ్ చక్కగా చేశారు. కొన్ని సెల్ఫ్లోనే మంచి వెంటిలేషన్ వస్తుంది. సిక్స్ బై సిక్స్ అయ్యగా ఇంకొక ఫోర్ బై సిక్స్ పట్టే అంత స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇది అటాచ్డ్గా వచ్చిన వాష్రూమ్ అండి. వాష్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్ ఉందని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం టీవీ యూనిట్ దగ్గరికి వచ్చేస్తే దీని ఆపోజిట్లో మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా డోర్ వచ్చింది. అక్కడి నుంచి మనం పైకి వెళ్ళడానికి అయితే వే కనిపిస్తుంది. ఆ మెయిన్ డోర్ దగ్గర నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. అక్కడ డోర్ పెట్టేసి ఉంది. ఇదంతా కూడా ఓనర్ గారు కట్టుకున్న వాల్ అండి. ఈ చివరిలో మనకి చాలా ఎక్కువ స్పేస్ అయితే విడిచిపెట్టారు. ఈ స్పేస్ అంతా మనకి వాషింగ్ మిషన్ అదేవిధంగా యూటిలిటీ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. బాత్రూమ్ పైన కూడా స్టోరేజ్ వచ్చింది. మెట్ల సైజు కూడా మనకి మీడియం సైజులో చక్కగా కనిపిస్తున్నాయి. మనం మేడ పైకి వెళ్ళి అక్కడ నుంచి వ్యూ అయితే ఎలా ఉందో చూద్దామండి.
పైన మనకి పిల్లర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే పిల్లర్స్తో కట్టిన ఇల్లు కాబట్టి కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి సిటీ వ్యూ అంతా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి బీచ్ కూడా మనకి వ్యూ కనిపిస్తుందండి. బీచ్ కూడా చక్కగా మనకి విజిబిలిటీలోకి అయితే వస్తుంది. చుట్టుపక్కల కంప్లీట్గా అయితే రెసిడెన్షియల్ జోన్ ఇది. ఈ INDEPENDENT HOUSE కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద మోర్ అనే ఆప్షన్లో టైప్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. Thank you very much for watching.